ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో ఆదరణిచ్చేది. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం రెండు మూడు వచనాలు నేను చదువుతున్నాను. కర్మేలులోని మయూనునందు ఆస్తి గలవాడొకడు కాపురముండెను. అతడు బహు భాగ్యవంతుడు. అతనికి మూడు వేల గొర్రెలను వెయ్యి మేకలను ఉండెను. అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయి ఉండెను. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. ఆ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మొరటువాడును దుర్మార్గునై ఉన్నాడు. మొరటు వాడైనటువంటి భర్తకి భార్యగా ఉంది ఈ స్త్రీ. చాలా మూర్ఖత్వంలో ఉన్న భర్తకి భార్యగా ఉంది ఈ స్త్రీ. ఆమె అందమట, ఆమె అందానికి తగినట్టు బుద్ధి ఉన్నదట. కొంతమందికి అందం ఉంటుంది కానీ ఏముంటుంది చెప్పండి? బుద్ధి ఉండదు. అందరు చెప్పండి. కొంతమందికి బుద్ధి ఉంటుంది కానీ అందం ఉండదు. కానీ ఈమె జీవితంలో మంచి అందమైనదట, సుబుద్ధి గలదట. ఏ బుద్ధి? చాలా కొంతమందికి ఎట్లాంటి కండిషన్లో ఉన్నా ఇంటిని భలే కట్టగలుగుతారండి. కొంతమంది చాలా జ్ఞానంతో, అందుకని జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు ఏం చేసి తన ఇంటిని పెరికి వేసుకుని. ఈ ఈ కాలంలో ఎక్కువ విడాకులు అయిపోతున్నాయి, ఎక్కువ శాతం భార్యాభర్తల గొడవలు అయిపోతున్నాయి, ఎక్కువ శాతం రకరకాల బ్రేక్ డౌన్స్ అవుతున్నాయి. కారణం ఏంటంటే ఆ యొక్క ఐక్యత లేకపోవటం, స్త్రీకి ఉండవలసిన జ్ఞానం లేకపోవటం. హన్నాని తన భర్త చాలా ప్రేమించాడు. హన్నాతో అంటాడు, పది మంది కుమారుల కంటే నేను నీకు ఎక్కువగా లేనా? చూడు, ఆమెకు ఒక పాలు ఇస్తున్నా, నీకు రెండు పాళ్ళు ఇస్తున్నా కదా అంటే, భర్త ప్రేమ కంటే మించినది దేవుని ప్రేమ అని తెలుసుకుంది ఎవరు? హన్నా. అందుకే భర్త ఎంత లాలన చేసినా, ఎంత ప్రేమించినా ఆమె ఎక్కడికి వెళ్ళింది? అది నువ్వు ఎంత నీకు ప్రేమించే భర్త ఉన్నా అసలైన భర్త నీకున్నాడు, ఆయన సన్నిధికి నువ్వు వెళ్ళాల. దేవునికి స్తోత్రం.
ఎందుకంటే నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. ఆ భర్తని ఈ భర్త కంటే ఎక్కువ ప్రేమించాల. అలా మనం ప్రేమించినప్పుడు, అట్లా మనం ప్రేమతో ఆయన దేవుని వైపు తిరిగినప్పుడు, అప్పుడు నిజంగా నీ భర్తలో నిజమైన ప్రేమనిస్తాడు. ఎవరు? దేవుడు. నీ భర్త నిన్ను అర్థం చేసుకునే మనసునిస్తాడు. నీ భర్త నీకు కావలసింది ఏంటో గుర్తించే విధంగా దేవుడు దీవిస్తాడు. ఎందుకు అంటే నువ్వు దీ దేవుణ్ణే ప్రేమించాలి. చూడండి, ఈమె సుబుద్ధి కలిగిన భార్య, కానీ భర్త ఎలాంటోడట? మొరటోడట, మూర్ఖుడట. మీ అందరి ప్రసంగాలు చాలా వింటారు, కానీ ఈరోజు ఒక డిఫరెంట్గా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. అయితే ఆమె అటువంటి భర్తను కలిగిన ఆ స్త్రీ అంత అందమైనది, అంత సుబుద్ధి కలిగింది. అలాంటి ఆయన దగ్గర ఎట్లా విధేయతగా ఉంటుందండి? ఒకసారి ఆలోచించండి మీరు. అందం కలిగింది, సుబుద్ధి కలిగింది కాబట్టే మూర్ఖునికి లోబడి ఉంది. అందం ఉండి బుద్ధి లేనిదైతే ఎప్పుడు వెళ్ళిపోయేది ఆయన దగ్గర నుంచి. అక్కడ పేరు ఏ విధంగా ఉందో ఆ పేరుకు తగినట్టు అతడు చాలా మొరటివాడట. ఈ మొరటి వానికి ఎలాంటి భార్య ఉంది? ఎలాంటి భార్య ఉంది చెప్పండి? అందమైనది. నీలాంటి వానితో ఉంటే నా పరువు పోద్దని వెళ్ళిపోయే భార్య కాదు ఈ భార్య. ఆమె ఏ విధమైనటువంటి ఆమె అర్థం కలిగిన పేరు, ఆమె రూపం ఎట్లుందో ఆమె జీవితం కూడా అట్లనే ఉంది. స్త్రీలారా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎంత అందంగా ఉన్నా, ఎంత మంచి చీరలు కట్టుకున్నా, ఎన్ని నగలు పెట్టుకున్నా, ఏం వేసుకున్నా అది విలువ కాదు. కానీ నీలో జ్ఞానమే నీ కుటుంబానికి విలువను తీసుకొస్తుంది. దేవునికి స్తోత్రం. అందుకని ఈ ఉదయకాల సమయంలో మనకి సుబుద్ధి ఉండాలి. ఏ బుద్ధి? అది హృదయం అందంగా ఉంటే పైకి చాలా అందంగా కనపడతాం. నా జీవితంలో నేను ఒకటి నేర్చుకున్నాను, నాకు ఒక దైవజనుడు నేర్పించా. అసలే నేను చాలా ఓపెన్గా ఉంటా, ఏదున్నా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే స్వభావం. దానికి తగినట్టు ఒక మంచి సేవకుడు నాకు, నేను దేవుళ్ళకి వచ్చే క్రొత్తలో నాకు చెప్పాడు, ఎప్పుడైతే మనం హార్ట్లో ఏమీ లేకుండా హృదయపూర్వకంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతామో దేవుని యొక్క కృప సమృద్ధిగా ఉంటుందట మన మీద. అందుకని హృదయం లోపట అన్ని పెట్టుకుంటే మన ముఖం ఏమైపోతుందో తెలుసా? మొరటుగా అయిపోతా ఉంటది. నీ హృదయం సంతోషంగా ఉంటే నీ ముఖం తేటగా ఉంటది. దేవునికి స్తోత్రం. మన హృదయం ఎట్లుండాలి? ఎవరినైనా తిట్టాలనుకోండి, ఇమ్మీడియట్గా తిట్టి మనసులోకి వెళ్ళి తీసేసుకుంటాను నేను. ఎవరినైనా ఏదైనా అనాలనుకోండి, ఓపెన్గా అనేసి పక్కకి వెళ్ళిపోతా. ఎందుకు అంటే నా మనస్సుని పాడు చేసుకోవటం, నన్ను పాడు చేసుకోవటం నాకు ఇష్టం ఉండదు. నేను ఎంత ఓపెన్గా ఉన్నందుకే దేవుడు ఆ కృపను నాకు ఇస్తున్నాడు. అది నేర్పించాడు ఒక దైవజనుడు నాకు. ముందు నుండి అలా ఓపెన్ హార్ట్, దానికి తగినట్టు దేవుని వాక్య ప్రకారం ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలట కదా. అవునంటే అవును మన మాట, కాదంటే కాదు. దానివల్ల మనుషులకి మనం చెడ్డ వాళ్ళమైనా దేవునికి చాలా మంచి వాళ్ళం అయిపోతాం. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఇలా ఉండాలి అన్నది దేవుని చిత్తం. డైరెక్ట్గా మాట్లాడతానండి ప్రతి విషయాన్ని కూడా చాలా డైరెక్ట్గా ఓపెన్గా మాట్లాడితే, ఆ ఓపెన్ మాట్లాడింది కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నా దేవుడు మాత్రం సంతోషిస్తాడు. ఎందుకు? దేవునికి నీ హృదయం క్లీన్ అయిపోయి ఉండాలి. ఆమేనని చెప్పండి. ఎట్లుండాలి నీ హృదయం? లోపల కోపం, ఓ పక్క బాధ అన్ని పెట్టుకొని అయ్యా అంటే ఆయన వింటాడా చెప్పండి? నీ హృదయంలో ఉన్నది ముందు నువ్వేం చేసుకోవాలా చెప్పండి? ఖాళీ చేసుకోవాలా. అందుకని మన ముఖం ఎప్పుడు తేటగా ప్రశాంతంగా ఉండాలంటే మన హృదయాన్ని ప్రశాంతంగా ఉంచుకోవాలి. దేవునికి స్తోత్రం. అట్లా అని భర్త దగ్గరికి వెళ్ళి అక్కడ తిరిగామని అడగమనట్లే నేను. నేను చెప్పేది ఏంటంటే, నీవు దేవుని సన్నిధిలో కుమ్మరించే కొన్నున్నాయి, మనుషుల దగ్గర ఓపెన్గా ఉండే కొన్నున్నాయి. ఈ రెండు కావాలంటే నీకు బుద్ధి కావాలా? ఏం కావాలి చెప్పండి? ఆ ఇక్కడది అక్కడ, అక్కడది ఇక్కడ చేసిన అవుటే. అర్థమైందా? కాబట్టి ఈ స్త్రీకి భర్త మొరటివాడైనా భర్త మూర్ఖుడైనా అందము సుబుద్ధి ఉంది కాబట్టి ఆ కుటుంబము ఎన్ని ఆపదల్లోనైనా ముందుకు వెళ్తా ఉంది. అందుకని దేవుని యొక్క సేవా జీవితంలో నేను నేర్చుకున్నది, రోజు ప్రభుని అడుగుతున్న జ్ఞానమే ప్రభు అని. కుటుంబముగా జ్ఞానమే తండ్రి అని అడుగుతాం. ఎందుకు అంటే జ్ఞానము లేకపోతే సేవ జరగదు, జ్ఞానము లేకపోతే కుటుంబం జరగదు, జ్ఞానము లేకపోతే అన్ని కూడా మనం కోల్పోతాం. జ్ఞానము అన్నిటికీ మూలం. అందుకనే జ్ఞానం కలిగిన స్త్రీగా నువ్వు ఉంటే, నీకు ఆ బుద్ధి నీకుంటే ఏం చేస్తుంది? సొలొమోను దేవుణ్ణి ఏమడిగాడు? జ్ఞానం అడిగాడు. ఎందుకంటే ఈ ప్రజలందరినీ పరిపాలించడానికి అయ్యా నాకు శక్తి లేదు, బలం లేదు, నాకు జ్ఞానం కావాలి. రోజు నీ కుటుంబం కొరకు నువ్వు కోరుకోవాలి ఏంటంటే జ్ఞానాన్ని. అయ్యా బుద్ధి లేని స్త్రీనయ్యా నాకు మంచి బుద్ధిని జ్ఞానాన్ని ఇవ్వమని ప్రార్థన చేసుకోవాలి. నేను ప్రార్థన చేస్తుంటా, ప్రభువా నాకు జ్ఞానము కావాలి, వివేచన కావాలి, బుద్ధి కావాలి. ఎందుకంటే నా కుటుంబాన్ని ఇచ్చావు, సంఘాన్ని ఇచ్చావు, దేశంలో అనేక సేవ ఇచ్చావు, ప్రపంచంలో తిరిగి ఇది ఇచ్చావు. కాబట్టి నేను నా తల్లి గర్భంలో నుండే నీ కృపచేత జన్మించాను తప్ప నాకు బుద్ధి జ్ఞానము అనే సంపద లేదు. కానీ రోజు నీ పాదాల చెంత నేను కూర్చుంటున్నాను, నాకు కావలసింది ఇయ్యమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడిచ్చిన దాన్ని బట్టే ఈ సేవని ప్రభు ముందుకు తీసుకొని వెళ్తున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రార్థనతో మనము ముందుకు వెళ్ళాలండి. స్త్రీలకి ఏముండాలి? ప్రార్థన ఉంటే బుద్ధి ఉంటది, జ్ఞానం ఉంటది. అయితే ఇతనికి అంత ఆస్తిపరుడు, అంతస్తు, ఆస్తి అన్నీ ఉన్నవాడు, కానీ ఇంత మంచి భార్యని దేవుడు ఇచ్చాడు. ఒకసారి దావీదు ఇతని దగ్గరకు వచ్చి ఆ యొక్క గొర్రెలు బొచ్చు కట్ చేసే విషయంలో ఒక హెల్ప్ అడిగితే ఆ దావీదెవడు వీడెవడని ఇష్టం వచ్చినట్టు తిడతాడు. మొరటోడు కదా. తిట్టినప్పుడు దావీదు అతనిని హతం చేయాలని బయలుదేరుతాడు.
నాశనం చేయాలి, ఇక ఈ లేపడేద్దామని బయలుదేరితే ఈ సంగతి పనివాడు చెప్తాడనమాట. ఎవరికి? ఈ స్త్రీకి. అమ్మా, మన మూర్ఖుడు ఉన్నాడు చూడు, మన భర్త, నీ భర్త అలాగే మాట్లాడతాడు. మన మూర్ఖుడు ఏం చేశాడంటే అక్కడ దావీదుని రెచ్చగొడితే దావీదు శత్రువుతో మన యొక్క పట్టణం మీదకి మన మీదకి వస్తున్నాడు. అర్జెంటుగా నువ్వేదో ఒకటి నువ్వే చేయాలి. ఏమి ఎవరు చేయాలట? ఎవరు చేయాలట? స్త్రీలు తలంచుకుంటే సముద్రం పొంగు అణిగినట్టు అణిగిపోతుంది శత్రు సైన్యం. స్త్రీలు కానీ ఆలోచిస్తే దైవికంగా దేవుడు జోక్యం చేసుకుంటాడు నీ కుటుంబంలో నీ శత్రువు మీద. ఎప్పుడైతే ఈమె అది విన్నదో వెంటనే ఏం చేసిందంటేనండి, ఆమె గాడిదని తీసుకుంది, అన్ని పిండి వంటలు చేసుకుంది, దావీదుని ఎదుర్కోవటానికి బయలుదేరిందండి. దేవునికి స్తోత్రం. అంటే నీ కుటుంబం మీద శత్రు పోరాటం వస్తున్నప్పుడు నువ్వు దేవుని మాట వినని బిడ్డలు కానీ భర్త కానీ నీ ఇంట్లో ఉన్నప్పుడు, దేవుడు శత్రువుల్ని లేపుతున్నప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే దేవుణ్ణి శాంతిపరచుటకు ఆయన పాదాల చెంతకెళ్ళాలి. ఎందుకంటే దావీదుని శాంతిపరచుటకు ఈమె బయలుదేరిందనమాట. ఎందుకు? నీ భర్త మూర్ఖుడు కావచ్చు, నీ పిల్లలు దేవుని మాట వినని వారు కావచ్చు, అలాంటి వారి వల్ల ఉగ్రత, నష్టం, శాపం, వ్యతిరేకత నీ కుటుంబం మీదకి వస్తుంటే ఒక స్త్రీగా నువ్వేం చేయాలంటే దావీదుని కానీ అబీగయీలు ఎదుర్కొన్నట్టు నువ్వు దేవుణ్ణి ఎదుర్కోవాలి, దేవుని సన్నిధిని. అట్లాగానే నువ్వు వెళితే దావీదు ఏ విధంగా యుద్ధం చేయటానికి, నాశనం చేయడానికి తన మనసును తిప్పుకున్నాడో, నిన్ను బట్టి నీ కుటుంబంలో శత్రువు రాకుండా దేవుడు తన మనసును తిప్పుకుంటాడు. ఎవరి మీద ఆధారపడింది ఇప్పుడు బ్లెస్సింగ్? అందరు చెప్పండి, స్త్రీల మీదనే అండి. నేను చెప్తున్నా కదా, స్త్రీ కరెక్ట్గా ఉంటే కుటుంబం చాలా బాగుంటుంది. అందుకని త్రాగుబోతు భర్తనేమో, ఒకవేళ తిరుగుబోతు భర్తగా నీకున్నాడేమో, ఆత్మీయ జీవితంలో నువ్వు ఒక మెట్టుగున్న నీ కుటుంబంలో అటువంటిది ఉందేమో, కానీ ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు అందులో నమ్మకంగా ఉంటే తగ్గిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎల్లకాలం ఆ పోరాటంలో నువ్వు ఉండవు తల్లి, ఎప్పుడు ఆ దుఃఖములో ఉండవు. నీ దుఃఖ దినములు సమాప్తము కాబోతున్నాయి. ఎందుకంటే దేవుడు నిన్ను దుఃఖపెట్టి సంతోషించే దేవుడు కాదు యేసయ్య. ఆయన అట్లాంటి దేవుడైతే మనందరి కొరకు ప్రాణం పెట్టడు. మనం సంతోషంగా ఉండాలని ఆయన శిలువ బలియాగమయ్యాడు. కాబట్టి నీ భర్త చేతిలో చిత్రహింసలు నువ్వు పడుతుంటే అనుభవించు అని చెప్పడు, కానీ నిన్ను అందులో నుంచి విడిపించి నీకు మంచి భర్తగా నీ భర్తను తయారు చేస్తాడు. చూడండి, ఈ స్త్రీ ఆయనని దావీదుని ఎదుర్కోవటానికి అన్ని పట్టుకుని వెళ్ళి ఆయన ఎదురొస్తుంటేనే ఆ ఆ దిగట గాడిద కిందకి దిగి ఆయన కాళ్ళ మీద పడి సాష్టాంగపడి నమస్కారం చేస్తుందట. అంటే దానికి అర్థం ఏంటంటే దేవుని పోరాటం అంటే నీ భర్తను బట్టి నీ బిడ్డలను బట్టి కరెక్ట్ లేనప్పుడు నీవేదైనా ఎదుర్కొంటున్నట్లయితే నువ్వు ఎవరికి సాగిలపడాలా?
అందరూ చెప్పండి అమ్మా, ఎవరికి? దావీదు దగ్గర అబీగయీలు సాగిల పడ్డట్టు నువ్వు సాగిల పడితే దేవుని అత్యధికమైన కృప నిన్ను బట్టి నీ కుటుంబంపై దిగుతుంది. అందుకనే స్త్రీలకి ప్రార్థన జీవితం, సాగిల పడ్డం అంటే ఏంటి చెప్పండి? ప్రార్థన. ఎప్పుడు ప్రేయర్ ఉండాలండి. సేవా జీవితంలో ఎంత బిజీ షెడ్యూల్స్లో ఉన్నా నేను ప్రార్థన చేస్తుంటా. ప్రార్థన లేకపోతే జీవం లేదమ్మా. ప్రార్థన లేకపోతే మీరు చచ్చిపోతారు. ప్రార్థన లేకపోతే మీకు లైఫ్ ఉండదు. ఇప్పుడు నువ్వు ఐదు నిమిషాలు ఊపిరి తీసుకోవటం మానే, ఆపండి ఊపిరి, ఉంటారా మీరు? ఎందుకు వెంటిలేటర్స్ పెడుతున్నారు? ఎందుకు ఆక్సిజన్ పెడుతున్నారు? ఊపిరి లేకపోతే మనిషి ఉండరు. ప్రార్థన లేకపోతే నువ్వు కూడా చచ్చిపోతావు ఆత్మీకంగా. నీ జీవితానికి ఒకటి అలవాటు చేసుకో, ప్రభువా ఏ పరిస్థితుల్లోనైనా నేను ప్రార్థన చేసే స్త్రీగా ఉంటాను. ఏం చేస్తావు చెప్పండి? అది చెడ్డ వార్త అయినా ఏం చేయాలి? మంచి వార్త అయినా ఏం చేయాలి? శుభమైన ఏం చేయాలి? ఏదైనా ఏం చేయాలి? నష్టం కలిగించేదైనా ఏం చేయాలి? కష్టం కలిగించేదైనా ఏం చేయాలి? ఏది జరిగినా ఆయన పాదాల దగ్గర సాగిల పడదాం. దేవునికి మహిమ కలుగును కాక. ఎవరి దగ్గర సాగిల పడదాం? అందరం చెప్దాం. ఎవరి దగ్గర? అందరూ చెప్పాలి. ఎవరి దగ్గర? ఎప్పుడైతే ఆయన దగ్గర సాగిల పడతావో బుద్ధి జ్ఞానము సంపద దేవుని యందు గుప్తములై ఉన్నాయి. అది దేవుడు నీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. చూడండి, ఒక్క సమరయ స్త్రీని పట్టుకున్నాడు యేసయ్య. ఒక్క లేడీని పట్టుకుంటే ఆమె ఏం చేసింది తెలుసండి? సమరయ ప్రాంతాన్ని అంతా తీసుకొచ్చేసింది యేసయ్య దగ్గరికి. ఆమె ఒక మంచి స్త్రీనా? ఆమె ఒక వ్యభిచారంతో ఐదుగురు భర్తలతో సంసారం చేసిన స్త్రీ. ఆమెను ప్రేమించి యేసయ్య ఎవరిని పట్టుకున్నాడు? ఆమెను పట్టుకున్నాడు. ఎప్పుడైతే ఆమెను పట్టుకున్నాడో, ఆయన ప్రత్యక్ష దొరికిందో, ఆమె పోయి ఎక్కడికి వెళ్ళింది? ఊరంతా తీసుకొచ్చి దేవుని సన్నిధికి తీసుకొని వచ్చింది. ఒక స్త్రీ గాని మారితే ఆమె ద్వారా పట్టణం మారిపోతుంది. దేవునికి స్తోత్రం. ఒక స్త్రీ మారితే కుటుంబం మారిపోతుంది. ఒక స్త్రీ మారితే సంఘం మారిపోతుంది. ఒక స్త్రీ మారితే దేశం మారిపోతుంది. దేవుని బిడ్డలారా, ప్రభువు చెప్తున్నాడు, నువ్వు ప్రార్థన చేస్తే శత్రు ప్రాకారాలు కూలిపోతాయి నీ ఇంట్లో. నువ్వు ప్రార్థన చేస్తే ఎదురొస్తున్న శత్రు నోరు మూయబడుతుంది. నువ్వు ప్రార్థన చేస్తే దేవుని వెళ్ళి శాంతి పరిస్తే నీవు ఎదుర్కోవటం ద్వారా నీ కుటుంబానికి దేవుని సమాధానం దిగొస్తుంది. దావీదు అందుకే అంటాడు, నన్ను శత్రువుగా అంటే నన్ను వచ్చి అక్కడ నాశనం చేయకుండా నిన్ను పంపించిన దేవునికి స్తోత్రము కలుగును గాక అంటాడండి. అంటే ఆమె ఎంత జ్ఞానం కలిగిన స్త్రీ అండి. భర్త కూడా చెప్పలే ఎక్కడికి పోతుందో, చెప్తే పోనిస్తాడా?
చెప్పండి? అన్ని సమృద్ధి అయిన వంటలు చేసుకొని వెళ్ళి ఆయన మీద ఆయన దగ్గర సాగిలపడిందండి. అందుకే ఆమె ద్వారా ఆ యొక్క పట్టణానికి శత్రువు రాకుండా దావీదు మనస్సు తిప్పుకున్నాడు. దేవుడు నీ కుటుంబం మీద శత్రువుని పంపకుండా మనసు ఎప్పుడు తిప్పుకుంటాడంటే నీవు సాగిలపడినప్పుడే. స్త్రీలారా, మీరు సాధారణమైన వారు కాదు, మీరు అసాధారణమైన శక్తి కలిగిన వారు. మీలో దేవుడు ఆ కృపను ఉంచాడు, కానీ మీరు వ్యర్థం చేసుకోవద్దని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అబీగయీలు ఏ విధంగా తన కుటుంబంతో ఎదుర్కొంటున్న పోరాటాన్ని బట్టి వెనక్కి వెళ్ళిన స్త్రీ కాదు, కానీ ముందుకు వెళ్ళిన స్త్రీ అండి. ప్రార్థనా పరులు దేవుని సన్నిధిలో గడిపినప్పుడు దేవుడు చక్కటి ఆలోచన ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు, తెలివినిస్తాడు. అందుకని ఈరోజు ప్రార్థన చేయి, ప్రభువా నాకు జ్ఞానము కావాలా, నాకు ఆ బుద్ధి కావాలా, నాకు వివేచన ఉండాలి, నాకు తెలివి ఉండాలి. ఇవన్నీ ఉండాలంటే ఏముండాలి చెప్పండి అందరూ? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి జ్ఞానానికి మూలమట. లాస్ట్కి వచ్చేటప్పటికి ఎక్కడికి వచ్చింది? అది మూలము. దేనికి మూలం? భయము, భక్తి ఎవరి మీద కలిగి ఉన్నప్పుడు? ఈ మట్లుందేమో. అందుకనే ఈరోజు దావీదు దయ పొందిన స్త్రీగా మారిపోయింది. నువ్వు దేవుని చేతిలో దయ దయ దేవుడు నీ మీద దయ చూపాలి అంటే నువ్వెవరి దగ్గరికి వెళ్ళి మోకరించాలా? ఎవరి దగ్గరికి వెళ్ళి సాష్టాంగపడాలా? ఎవరి దగ్గరికి వెళ్ళి ప్రార్థించాలా? ఎవరిని గట్టిగా పట్టుకోవాలా? ఎవరిని పట్టుకోవాలా? ఆమె ఆయన్ని పట్టుకుంది. నువ్వు కూడా ఎవరిని పట్టుకోవాలో వారిని పట్టుకున్నప్పుడు దేవుడు నీ కుటుంబానికి ఉన్న శోధనని తొలగించబోతున్నాడు. నీ సంఘానికి ఉన్న శోధనని తొలగించ, నీ పట్టణానికి ఉన్న శోధనని తొలగించబోతున్నాడు. శత్రువుని దేవుడు పంపినా నువ్వు దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు ఒక్క దిక్కు నుండి వచ్చే శత్రువు ఏడు దిక్కుల నుంచి పారిపోబోతున్నాడు. కాబట్టి ఈ రోజు నుండి నీ జీవితాన్ని ప్రభు వైపు సమర్పించుకోండి. స్త్రీలారా, టీవీ చూస్తున్న స్త్రీలారా, జ్ఞానం లేక, తెలివి లేక, ప్రార్థన లేక కుటుంబాన్ని, జీవితాన్ని పాడు చేసుకున్నావేమో. ఈరోజు నాతో కలిసి ప్రార్థించి ఈ వాక్యాన్ని బట్టి నీ జీవితాన్ని మార్చుకో. ప్రభు నీ కుటుంబాన్ని కడతాడు. తండ్రి నీకు స్తోత్రం. టీవీ ప్రోగ్రాం చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. వారి స్త్రీలని మార్చండి. ప్రార్థనలో, బుద్ధితో, జ్ఞానంతో కుటుంబాన్ని కట్టుకునే కృపనివ్వండి. వారి మనోనేత్రాలు తెరవండి అయ్యా. వాక్యానుసారమైన జీవితం వారికి దయచేయండి.
వారిలోని కృపని కుమ్మరించండి, నీ సన్నిధితో నింపండి. నీ కొరకు వారు సమాధానంగా ఆయన జ్ఞానం కలిగి ముందుకు సాగే కృపనిచ్చి దీవించమని, టీవీ కార్యక్రమం చూస్తున్న స్త్రీలందరికీ కార్యం చేయమని, స్త్రీలందరినీ మీరు టీవీ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి స్త్రీని మీరు తాకమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్.
మరి షారోన్ సిస్టర్ గారి ద్వారా ఒక స్త్రీ ఎలాగుండాలో, ఒక బిడ్డని ఎలాగా ఉమ్, దైవ శిక్షలో పెంచాలో, అలాగే భర్త ఎలాగ స్త్రీకి శిరస్సు ఉంటాడో, సంఘానికి కూడా దేవుడు ఎలా శిరస్సు ఉంటాడో, మరి సేవకుని ఎలాగ ప్రేమించాలో కూడా మరి సిస్టర్ గారి ద్వారా మేము తెలుసుకున్నాము. అందును బట్టి నేను ఎంతగానో సేవకుల్ని ఎలా ప్రేమించాలో, అలాగే విశ్వాసుల్ని అంత రీతిగా దేవుని పట్ల ఎలాగా ఆ, చెప్పాలో మాకు తెలిసింది.
పాస్టర్ అమ్మగారు ఇవాళ నాతో నా కోసమే మాట్లాడారు. మొత్తం మా ఇంట్లో జరిగిందంతా పాస్టర్ అమ్మగారు ఇవాళ నాతో మాట్లాడారు. అంటే ఈ రోజు నుంచి నేను నిర్ణయించుకుంది ఏంటంటే పాస్టర్ అమ్మగారు చెప్పినట్టు విందామని అనుకుంటున్నాను.
మరి ఈరోజు మీటింగు గురించి చెప్పాలంటే మరి మాటలు సరిపోవట్లేదు. ఎందుకంటే తల్లిగారు స్త్రీ యొక్క హృదయం ఎలా ఉంటది అన్నది మరి చూపించినట్లుగా చెప్పారండి. చాలా సంతోషం. మరి మీటింగ్ రావడం ద్వారా ఏ విషయాల్లో సరి చేసుకోవాలన్నది సరిగా మరి సూటుగా చెప్పారు అమ్మగారు. మరి దాన్ని బట్టి మార్చుకోవాలని అనుకున్నాం. దైవ సేవకుల విషయంలో, సంఘం విషయంలో, మరి ప్రార్థనా జీవితం ప్రతి ఒక్కదానిని మరి చెప్పినటువంటి కొద్ది సమయంలో కూడా మరి స్త్రీ యొక్క హృదయాన్ని వివరించి చెప్పారండి.
ఈరోజు స్త్రీల కూడిక చాలా ఆశీర్వాదకరంగా దేవుడు జరిగించాడండి. మరి దైవజనురాల ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. అలాగే చాలా విషయాలు మేము మార్చుకోవాలని నేను కూడా ఆశపడుతున్నాను.
ఈరోజు వాక్యం నన్ను ఎంతగానో ఆకట్టుకుందండి. నా బిడ్డల పట్ల ఒక అపోహ ఉండేది, నా బిడ్డలు బాగా చదువుకోవట్లేదు. కానీ సేవకురాలు చెప్పిన మాటలు విన్నాక నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. అలాగే నా కుటుంబాన్ని ఎలా సరిదిద్దుకోవాలో దైవజనురాల ద్వారా మాట్లాడిన ఎలా దేవాది దేవునికి ఎన్నో వందనాలండి.
ఈరోజు చెప్పిన ప్రసంగంలో నేను ఎంతగానో దీవించబడ్డాను. ఒక తల్లిగా, అదేవిధంగా మరి కుటుంబంలో ఒక భార్యగా కూడా ఎలా ఉండాలో, భర్త విషయంలో మరి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చినట్లయితే దేవుడు మనకి ఎంత దీవెనలు ఇస్తాడో అన్నది ఈ రోజు నాతో దేవుడు మాట్లాడాడు.
మరి షారోన్ అమ్మగారు మా సంఘానికి రావడం మాకు ఎంతో ఆశీర్వాదం అండి. మరి మా జీవితంలో అనేక విషయాల్లో మరి సేవకులు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ విధంగా నాయన మరి ఆ షారోన్ అమ్మగారు కూడా ఆ విధంగా చెప్పారు. మరి మీ సేవకుల విషయంలో కానీ లేదంటే మీ బిడ్డల విషయంలో కానీ మరి మీరు ఎ- ఎటువంటి ఆలోచనతో ఉంటారో మరి అటువంటివి మార్చుకోండి. మరి సంఘం పట్ల కానీ బిడ్డల పట్ల కానీ మంచి ఆలోచన కలిగి ముఖ్యంగా ఎనీ టైం ప్రార్థన చేయమని చెప్పారు. మరి ఆ విధంగా మేము మా కుటుంబాలని మా జీవితాలని కట్టుకోవాలని మరి షారోన్ అమ్మగారు చెప్పిన మాటల ప్రకారం మా జీవితాలని మరి బాగుపరచుకోవాలని అనుకుంటున్నాం.
నాకు వ్యవసాయానికి సంబంధించిన ఒక మోటార్ కావాలి. అయితే మార్నింగ్ నుండి ఫోర్ థర్టీ వరకు నేను ఆ మోటార్ కోసం విలేజ్లో వాళ్ళని వీళ్ళు మా ఫ్రెండ్స్ని అడుగుతూ ఉన్నాను. అడుగుతూ ఉంటే ఎవరు ఇవ్వటం లేదు, రెంట్కు కూడా ఇవ్వటం లేదు. అయితే నేను చేస్తున్నా, నేను ప్రభువా ప్రామిసర్ ల్యాండ్కు నేను డబ్బులు ఇస్తాను అనుకొని ప్రార్థన చేస్తున్నా. అయ్యో ఇవాళ లాస్ట్ డే కదా, ఇవాళ నేను ప్రామిసర్ ల్యాండ్కు అమౌంట్ ఇస్తే మళ్ళీ మీరు చేసిన అద్భుతం సాక్ష్యం చెప్పడానికి నాకు వీలు అవుతుందో కాదో కదా, ఎట్లా ప్రభువా అనుకొని నేను ప్రార్థన చేసుకొని సరే కొత్త మోటార్ అన్న కొనుక్కొచ్చుకుందాం అనుకొని నేను పోతున్నా. పోతున్న సమయంలో మధ్యలో దారిలో కరుణాకర్ రెడ్డి అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఎటు పోతున్నావు రాజు అని అంటే నేను ఇట్లా మోటార్ కొనుక్కరానికి పోతున్నా. ఆయన బావి మీద నడిచే మోటరు నువ్వు తీసుకోపో ఫ్రీగా, టూ మంత్స్ త్రీ మంత్స్ ఉంచుకున్న తర్వాత నాకు ఇవ్వు అని అన్నాడు. దేవుని నామమునకు స్తోత్రములు. ట్వంటీ థౌజండ్ రూపీస్ నాకు సేవ్ చేసిండు. నేను ప్రామిసర్ ల్యాండ్కి ఇస్తా అని నా మనసులో అనుకున్నా. నేను సాక్ష్యం చెప్ప నీకు ఎట్లా ప్రభు అని ఇంటి దగ్గర అనుకుంటే నాకు అద్భుతంగా ఇరవై వేల రూపాయలు సహాయం చేసిండు దేవుడు.
నేను బెల్లంపల్లికి ఒక రెండు కుటుంబాల్ని నాతో పాటు తీసుకెళ్లి మాధవి ప్రణయ్, పద్మ డానియల్ వాళ్లకు బెల్లంపల్లి ఇంట్రడ్యూస్ చేసి, నా అప్పుడు వెళ్ళేటప్పుడు నేను ఒక ప్రాబ్లంతో వెళ్ళాను. నా ఇయర్కి హోల్ పడింది, ఇయర్ డ్రమ్ హోల్ అయిపోయింది, సర్జరీ చేయాలి, థర్టీ ఫైవ్ థౌసండ్ అన్నారు డాక్టర్. అప్పుడు నా చేతిలో డబ్బు లేదు. సరే స్పాన్సర్ చేద్దామని నేను వడ్డీకి తీసుకొని టెన్ థౌసండ్ తీసుకుని వెళ్ళి బెల్లంపల్లిలో స్పాన్సర్ చేసి వచ్చాను. అప్పుడు ప్రేయర్ చేసి అమ్మగారు అన్నారు, అమ్మ నీకు అసలు ఆపరేషన్ అవ్వదు అన్నారు. సరే అనుకొని వచ్చాక ఒక టూ మంత్స్కి మళ్ళీ ప్రాబ్లం రిపీట్ అయింది. అది నా అల్ప విశ్వాసము. సర్జరీకి డబ్బులు తీసుకొని రండి అన్నప్పుడు మళ్ళీ నేను మనీ అరేంజ్ చేసుకొని ఆపరేషన్ కానీ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆపరేషన్ థియేటర్లో మళ్ళీ చెక్ చేసిన తర్వాత ఈ హోలు క్లోజ్ అయిపోయిందమ్మా అన్నాడు. దేవునికి స్తోత్రాలు.
సంవత్సరం నుంచి కూడా నేను ఏం వర్క్ చేయట్లేదు, ఆర్థికంగా చాలా ఇబ్బందితో ఉన్నాను. నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు దగ్గర త్రీ హండ్రెడే ఉండే, యాభై రూపాయలు ఛార్జీ ఉంచుకున్నాను, ఇంకొక యాభై రూపాయలు కృతజ్ఞత కానుకేశాను. స్పాన్సర్ భూమికి స్పాన్సర్ చేయాలి అని నేను బాగా ఏడ్చుకున్నాను. అందరు వేలు వేలు వేస్తున్నారు, నేను అక్కడికి నేను వెళ్ళలేను, నాకు అంత స్తోమత కూడా లేదు అని చెప్పేసి అనుకున్నాను. కానీ మళ్ళీ మా చిన్న మా బా మా కొడుకుతో ఏదేమైనా నాన్న పర్వాలేదు, ఈ రెండు వందలు తీసుకుపోయి ఎవరు రాయడం వద్దు ఏమొద్దు, అందులో వేసి రాపో అని చెప్పాను. ఈ ఐదారు నెలల నుంచి కూడా నేను ఎన్నో ఇంటర్వ్యూలకు ఎక్కడెక్కడికో పని కోసం వెళ్ళాను. అందరు కూడా ఇంట్లో పని చేస్తావా అదా ఇదా అని నన్ను అందరూ మూడు వేలు ఇస్తా నాలుగు వేలు ఇస్తా ఇక్కడే ఉండు అని అని కూడా మాట్లాడారు. అయితే దేవుడు చేసిన అద్భుతం ఏంది అని అంటే, ఈరోజు ఇంటర్వ్యూలో నాకు పన్నెండు వేల ఐదు వందలు తీసుకునే జాబ్ నాకు దేవుడు ఇచ్చిండు. నేను అసలు ఊహించనే లేదు. ఈరోజు మంచి స్పాన్సర్ చేసే అవకాశం కూడా దేవుడు కల్పించినందుకు దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను.
Praise the Lord. అందరు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టండి.
Rise up.
అపోస్తులు చేసిన పరిచర్య జరుగుతుంది కానీ భారతదేశం క్రీస్తు దగ్గరికి వస్తుంది.
That is revival. సహోదరుడా సహోదరి, ఈ సభలు కేవలం క్రైస్తవులకి పరిమితమైన సభలు కాదు, కానీ యేసు క్రీస్తు ప్రభు నీ పాపాలను కూడా ఈ రాత్రి క్షమించాలనుకుంటున్నాడు.